గుంటూరు నగరంలో 2.27 కోట్ల రూపాయలతో నిర్మించిన సఖీ నివాస్ మహిళా ఉద్యోగినుల వసతి గృహాన్ని శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యే గళ్లా మాధవి ప్రారంభించారు. ఆధునిక వసతులతో సఖీ నివాస్ నిర్మించినట్టు మంత్రి సంధ్యారాణి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 53 మహిళా వసతి గృహాలను ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఇప్పటికే 23 నెలకొల్పామని, మిగిలినవి త్వరలో ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. ఆడపిల్లలకు ఎన్ని జాగ్రత్తలు చెబుతున్నామో మగపిల్లలకు కూడా అదే విధంగా తల్లిదండ్రులు చెప్పాలని సూచించారు. ప్రభుత్వం ఎన్ని రకాల జాగ్రత్త చర్యలు చేపట్టినా ఎక్కడో ఒక చోట దాడులు జరుగుతున్నాయన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంటూరు జిల్లాలో సఖీ నివాస్ని ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో మా సెక్రటరీ గారు కానీ, అలాగే ఇక్కడ గౌరవ మా సోదరి ఎమ్మెల్యే గారు మాధవి గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే మా డైరెక్టర్ వేణు గారు, మొత్తం అందరూ ఇక్కడికి రావటం జరిగింది. అలాగే గౌరవ స్టాఫ్ అంతా కూడా వెనక్కనే ఉన్నారు, పీడీ గారు కానీ మిగిలిన స్టాఫ్ అంతా. ఈరోజు మహిళల రక్షణ కోసం, మహిళల భద్రత కోసం, మహిళలు సేఫ్గా ఉండాలి అని ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసమే ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు 2,27,00,000తో ఈరోజు ఇక్కడ సఖీ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఉమెన్స్ హాస్టల్. ఇక్కడ 100 మంది వరకు మహిళలు ఉండొచ్చు. చదువుకున్న మహిళలు కానీ, వర్క్ చేస్తున్న మహిళలు కానీ, ఒంటరిగా ఉన్న మహిళలు కానీ, ఎవరైనా సరే ఇక్కడ ఇంతకు పూర్వం ఎన్నడూ లేని విధంగా ఏసీ రూమ్స్తో ఏర్పాటు చేసాం. ఇంతకు పూర్వం ఏంటంటే ఒక డార్మెంటరీ ఉండేది, రూమ్స్ చాలా తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఆధునికమైనటువంటి పరికరాలతో, ముఖ్యంగా అందరూ కూడా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ కోరుకుంటున్నారు, మీకు అందరికీ తెలుసు. సదుపాయాలు కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏసీ రూములతో, అలాగే టీవీ, మంచి భోజనం, అలాగే సపరేట్గా వాళ్ళు వైఫై కానీ, అలాగే ఇంటర్నెట్ సదుపాయంతో అన్ని విధాలుగా ఇక్కడ ఈ హాస్టల్ సఖీ నివాసన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇవి 53 మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. ఆల్రెడీ 23 వివిధ జిల్లాల్లో ఉన్నాయి. ఇంకా 30 అతి త్వరలో మేము స్టార్ట్ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు మహిళల తాలూకా భద్రత, రక్షణ ముఖ్యంగా ముఖ్యమని చాలా జాగ్రత్తలతో వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇది మంచి ప్రభుత్వం, మీ అందరికీ ముందుగానే తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల మీద ఎక్కడైనా ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ, అంటే ఇట్లాంటి సామాజిక మాధ్యమాల్లో ఎక్కడైనా మహిళల్ని కించపరిచే విధంగా ఉంటే వెంటనే దానికి చర్య ఉంటుంది. ఎందుకంటే ఇంతకు పూర్వం మా ఇక్కడ కూర్చొని మేమందరం ఇప్పుడు ఈరోజు మా ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరం కూడా మహిళలమే. మేమందరం కూడా ఇంతకు ముందు ఏ స్థాయిలో ఉన్నా, ఈవెన్ జడ్జిలకు కూడా తప్పలేదు, ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని ఏదో ఒక విధంగా కించపరచడం, అవమానించడం, ఫోటోలు మార్పింగ్ చేయటం, అలాంటి భయంకరమైన పరిస్థితులు అందరం ఎదుర్కొన్నాం. అలాంటి పరిస్థితులు ఎదుర్కోకూడదు. ఒక మహిళ స్వేచ్ఛగా తన పని తను చేసుకుంటూ వెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందుకు అడుగులు వేస్తున్నాం. అలాగే మీకు అందరికీ తెలుసు, శక్తి యాప్ అని ఒకటి ఏర్పాటు చేశారు గౌరవ హోంమంత్రి గారు. వీళ్ళంతా కూడా దీనికి ఈ శక్తి యాప్ ఏంటంటే ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఆ శక్తి యాప్ ముందుగానే డౌన్లోడ్ చేసుకుంటే ఫోన్ని ఒక 3 సార్లు ఇలా తిప్పితే చాలు, వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. ఎక్కడున్నా మహిళల మీద మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సంఘటన మనం చూస్తున్నాం, వింటున్నాం. అంటే ఎన్ని యాప్లు తీసుకొచ్చినా, ముఖ్యమంత్రి గారు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఇప్పుడు మాలాంటి వాళ్ళు మహిళలు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ రాజకీయం చేస్తున్న మహిళలైనా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ముఖ్యంగా ముందు మారాల్సింది ప్రజలు, మారాల్సింది కొంతమంది పురుషులు. ఎందుకనంటే మనం ఎన్ని చేసినా కానీ ఎక్కడో ఒక దగ్గర ఒక అపశృతి వినబడగానే ఒకంత బాధపడుతున్నాం. నిన్న మీ అందరికీ తెలుసు, ఎన్టీఆర్ జిల్లాలో మనం వన్ స్టాప్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసాం. ఇవి 26 జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. వాటి తాలూకా ప్రాముఖ్యత ఏంటో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. వన్ స్టాప్ సెంటర్ అంటే అక్కడ మహిళలు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ, రాజకీయం చేస్తున్న ఎటువంటి మహిళలైనా వాళ్ళకి ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎలాంటి టార్చర్ ఎవరైనా చేసినా, ఎక్కడైనా వాళ్ళు మానసికంగా కానీ బాధపడినా, వాళ్ళని ఎవరైనా అటాక్ చేసినా, ఇట్లాంటివి ఏవైనా ఉంటే బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉండేటప్పుడు ఆ సెంటర్కి వచ్చి వాళ్ళు చెప్పుకుంటే అక్కడ వాళ్ళకి వైద్య సదుపాయం కానీ, లాయర్ల సదుపాయం కానీ, పోలీసులు అక్కడే ఉంటారు. వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి, వాళ్ళకి రక్షణ కల్పించడానికి, వాళ్ళకి మేమున్నామనే భరోసా ఇవ్వడానికే 26 జిల్లాల్లో 26 సెంటర్లను ఏర్పాటు చేశాం.
అలాగే మహిళలు ఎక్కడ పడితే అక్కడ ఉండిపోయి పాపం వాళ్ళకి భద్రత లేకపోతుందనే ఇటువంటి సఖీ నివాసాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే సేఫ్గా బయట మీరు వచ్చేటప్పుడు చూస్తుంటారు సోదరులందరూ కూడా, వాళ్ళు వేలిముద్ర అంటే మనకి ఇప్పుడు తంబు అక్కడ వేసి రావచ్చు. అంటే ఎవరు పడితే వాళ్ళు లోపలికి వచ్చడానికి కూడా కుదరదు. మొత్తం సీసీటీవీ కెమెరాలు పెట్టాం కాబట్టి వాళ్ళకి ఇక్కడ భద్రంగా రక్షణగా ఉండాలి అని వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటున్నారో ఇక్కడ కూడా ఉద్యోగం చేసుకొని వచ్చిన వ్యాపారం ఏదైనా 100 మంది మహిళల వరకు ఇక్కడ ఉండొచ్చు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో మొదటి నుంచి బిడ్డల తాలూకా రక్షణ మేము చూసుకుంటున్నాం. దాదాపు 56,000 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. వాటిల్లో పిల్లలకి పౌష్టికాహారం ఇస్తున్నాం. అలాగే గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలకు కానీ పౌష్టికాహారం ఇస్తున్నాం. వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతోనే అన్ని రకాలుగా వాళ్ళకి జాగ్రత్తలు చెప్పటం చేయడం కూడా జరుగుతుంది. ఇట్లాంటి ఆధునికరమైనటువంటి పద్ధతులతో ఈ సఖీ నివాస్ లాంటివి ఉంటే వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఒక సేఫ్, ఒక సెక్యూరిటీ ఉంటుందని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా నేను అందరికీ కోరేది ఏంటంటే, ఎందుకంటే మనం రోజుకొకటి చూస్తున్నాం, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా రోజుకొకటి చూస్తున్నాం. నేను అందరి తల్లిదండ్రులకి చేతులు జోడించి నమస్కరించి ఒక విషయం అడుగుతున్నాను. మన పిల్లల్ని మనం బయటకు పంపించేటప్పుడు ఆడపిల్లలకి ఎంత జాగ్రత్తలు చెప్తున్నామో, సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా రండి, తోడుతో వెళ్ళండి, తెలిసిన వాళ్ళతోనే రండి అని ఎంత జాగ్రత్తలు చెప్తున్నామో, దయచేసి మన బిడ్డల్ని, మగపిల్లల్ని బయటకు పంపించినప్పుడు కూడా అంత జాగ్రత్తలు చెప్పండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆడపిల్లల్ని మీ సోదరుల్లా చూసుకోండి, వాళ్ళతో జాగ్రత్తగా మెలగండి, వాళ్ళని కామెంట్ చేయొద్దు. వాళ్ళతో మన ఇంట్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారో బయట ఆడపిల్లలు అలాగే అని చిన్నప్పటి నుంచి మన పిల్లల్ని మనం పెంచుకుంటూ వెళ్తే ఇలాంటి ఒక దుర్మార్గమైన సంఘటనలు మనం చూడకుండా ఉంటాం. ఎందుకంటే మొన్న జరిగిన వైజాగ్ ఇష్యూ కానీ, నిన్న జరుగుతున్నటువంటి అక్కడ ఎక్కడెక్కడ జరుగుతున్న ఇష్యూలన్నీ కూడా మనం చూస్తున్నాం. పిల్లలు 16, 17, 18 ఏళ్ళ పిల్లలు, మగపిల్లలు, ఇట్లాంటి పిల్లలు కూడా చూస్తే అంటే ఇంట్లో కూడా కొంతమంది పిల్లలు డ్రగ్స్ ఉపయోగించడం కానీ, గంజాయి అట్లాంటి వాటి మీద కూడా ఉక్కుపాదం మోపా మీ అందరికీ తెలుసు. డ్రగ్స్ వద్దు బ్రో అని లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి ఒక నానుడితో ముందుకు వెళ్తున్నాం. దానికి కూడా నేను కూడా ఒక కమిటీ మెంబర్నే. మేమన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ ఇంకా కొంతమందిలో ప్రజల్లో మార్పు వస్తేనే, మేము ఎన్ని చేస్తున్నా మాకు సహకరిస్తేనే మేము ఏమైనా చేయగలుగుతాం. కాబట్టి దయచేసి నేను అందరినీ కోరుకుంటున్నాను, ఇంట్లో ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఒకేలా పెంచండి, ఒకేలా విద్యాబుద్ధులు నేర్పండి, ఒకేలా జాగ్రత్తలు చెప్పండి. కాబట్టి అప్పుడే బయటకు వచ్చి ఎల్లొచ్చినటువంటి పిల్లలకి రక్షణ భద్రత ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరూ కూడా భద్రంగా ఉంటారు, భరోసాతో ఉంటారు. వాళ్ళకి రక్షణ పూర్తి స్థాయిలో కల్పిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.